విశాఖలోని జీవీఎంసీ అరవై ఆరవ వార్డులో వికసిత్ భారత్ కార్యక్రమాన్నిగాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగారావు ప్రారంభించారు. నిరుపేదల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు తెచ్చిందని నరసింగారావు గుర్తు చేశారు. కేంద్రం అమలు చేస్తున్న పథకాల ద్వారా పేదలకు మేలు జరుగుతుందన్నారు. మరోసారి మోదీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు.
ఇవ్వడానికి మేము రావడం జరిగింది. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన మొదటిసారి మన ఆడపడుచుల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరి ఇంటికి కూడా టాయిలెట్ నిర్మాణం కోసం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదంతా మీరంతా ఉపయోగించుకున్నారని అనుకుంటున్నాను. రెండు వేల పద్దెనిమిదిలోనే రావడం జరిగింది. తర్వాత ప్రధానమంత్రి మోదీ గారు ఇల్లు లేని వాళ్ళ కోసం ఎవరైనా ఇల్లు కట్టుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చాలా మంది ఉపయోగిస్తున్నారు. హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్, అదేవిధంగా పిఎం ముప్పై వేలు ఇస్తుంది. ఆవాస్ యోజన, పిఎం ఆవాస్ యోజన పథకం ద్వారా ఆ యొక్క లక్ష యాభై వేలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేలు ఇవ్వడం జరుగుతుంది. మన గతంలో దీపం పథకం, ఇప్పుడైతే ఉజ్వల పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైట్ రేషన్ కార్డు ఉండి ఇప్పటి వరకు గ్యాస్ కనెక్షన్ లేకపోతే ఇప్పుడు కూడా ఉజ్వల పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు చాలా ఉపయోగపడే, పేదలకు ముఖ్యంగా ఉపయోగపడే స్కీమ్స్ అనేవి, చాలా మంచి స్కీమ్స్ అనేవి అందుబాటులో తీసుకొచ్చారు. అందులో ఈ రోజు నేను చెప్పవలసింది ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ అనేది ఒక ఫ్యామిలీకి ఐదు లక్షల రూపాయలు అనేది హెల్త్ ఇన్సూరెన్స్ గా ప్రధానమంత్రి మోడీ గారు ఇస్తున్నారు. అది మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని ఇప్పటికీ కూడా మన బీసీ జీరో అనే కాదు, చాలా మందికి అవగాహన లేదు. అది మన సచివాలయంలో సచివాలయం సెక్రటరీస్ కానీ హెల్త్ సెక్రటరీస్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎలా అప్లై చేయాలి, ఎవరెవరు అర్హులు అంటే దీనికి పేదవాళ్ళందరూ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక హెల్త్ స్కీమ్ యూటిలైజ్ చేసుకోవాలి అంటే. కానీ ఈ ఆభా కార్డుతో మాత్రం అలా వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. మీకు డయాబెటీస్ వల్ల ఏదైనా హెల్త్కి సంబంధించిన బిల్ కానీ ఏమైనా పెట్టుకోవాలి అంటే
పథకాన్ని.